రెడ్ క్రాస్ సంస్థ సేవలు శ్లాఘనీయమని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి పేర్కొన్నారు. రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో విదేశాల నుండి దిగుమతి అయిన విలువైన బ్లాంకెట్స్, పౌష్టికాహార కిట్లను ఇరవై ఐదు మంది గర్భిణులకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా స్థానిక కలెక్టరేట్లో ఉచితంగా పంపిణీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోని గర్భిణులకు కాన్పులు జరగాలని కలెక్టర్ అన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో గర్భిణులు ఉండాలని, సురక్షితంగా కాన్పు జరగాలని ఆయన ఆకాంక్షించారు. గర్భిణులకు ప్రతి నెల క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు జరగాలన్నారు. నవ సమాజ నిర్మాణంలో భాగంగా గర్భిణులకు మెరుగైన వైద్యం రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉందన్నారు. వారి కాన్పుల సమయంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఆర్డీఓ పి గ్లోరియా, వైద్య అధికారులు, రెడ్ క్రాస్ సంస్థ ప్రతినిధులు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఒక మాట చెబుతూ చెప్పవలసిన బాధ్యత ఉంది సార్ మాకు. It is the privilege to సమాజానికి అంకితం చేసే కార్యక్రమాన్ని కలెక్టర్ గారి యొక్క చేతుల మీదుగా అందరికీ అందించాం. మంచినీళ్ళు కావాల్సిన వారు ఎవరైనా కూడా ఇబ్బంది పడకుండా ఒక కార్యక్రమం. రెండో కార్యక్రమం మీరు కూడా చేయవలసిన కార్యక్రమం, ప్రతి ఒక్కరు కూడా ఒక్క మొక్క రెండు మొక్కలను నాటండి. అమ్మ మొక్కలు, అది మన అమ్మ మొక్క. అది ఒక కార్యక్రమం కూడా సారు చేతుల మీదుగా చేసే కార్యక్రమం. మనం అనుకున్నది ఏంటంటే ఎనిమిది నెలలు వచ్చేటటువంటి గర్భిణీ స్త్రీలకు రాబోయేది బాగా చలికాలం కనుక ఆ చలికాలంలో రెడ్ క్రాస్ తరఫున మంచి ఉలెన్ బ్లాంకెట్స్ ఇద్దామని, దుప్పట్లు అనేటువంటిది ఎవరో ఇస్తాం.
మీకు డెలివరీ అనేది హాస్పిటల్లోనే జరిగితే సురక్షితంగా ఉంటుంది. పొరపాటున కూడా మన ఇరుగు పొరుగుల్లో ఎవరన్నా ఒక ముసలావిడ చేస్తుంది డెలివరీ, బాగా చేస్తుంది, ఆవిడ హస్తవాసి చాలా మంచిది అని అనుకొని, లేదా ఎవరైనా రిటైర్ అయిపోయినటువంటి నర్సులు ఎవరైనా డెలివరీ చేస్తున్నారు, తక్కువ డబ్బులు అయిపోతుంది అని పొరపాటు పడి, లేదా రిటైర్డ్ డాక్టర్లు ఎవరో చేస్తున్నారు అని పొరపాటు పడి, లేదా రిటైర్డ్ ఏఎన్ఎం స్టాఫ్ నర్సు చేస్తున్నారు అని, లేదా working A N M working staff nurse, లేదా ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసే ఏఎన్ఎంఆర్ స్టాఫ్ నర్స్ ఎవరైనా ఇంటి దగ్గర చేస్తున్నారని మీరు పొరపాటు పడి తక్కువ డబ్బులని ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి చోటికి వెళ్ళకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మన గవర్నమెంట్ హాస్పిటల్లో, మనం ఆల్ పిహెచ్సిస్లో డెలివరీస్ చేస్తున్నాము. ఆల్ పిహెచ్సిస్లో లేబర్ రూము ఫెసిలిటీస్ ఉంటాయి. ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అన్నిట్లో ఒక్కో మండల్లో ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది. కొన్ని చోట్ల రెండు, మూడు, నాలుగు కూడా ఉన్నాయి. అట్లనే మీకు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి, ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి, అన్నిట్లో కూడా డెలివరీ ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు ముందుగానే ఎవ్రీ ప్రతి నెల క్రమం తప్పకుండా మీ బీపీని చెకప్ చేసుకుంటూ, మీ ఆరోగ్య పరిస్థితుల్ని మానిటర్ చేసుకుంటూ, మీ ఆరోగ్యం ఎట్లా ఉంది, ఏమైనా ఇబ్బంది వస్తుందా అనేది రెగ్యులర్ చెకప్స్ మీరు చేయించుకుంటూ ఆ డేట్, డెలివరీ డేట్ కూడా మీరు ముందుగానే తెలుసుకొని డాక్టర్స్ ద్వారా ఆ డేట్కి ఒకటి రెండు రోజులు ముందుగానే మీరు హాస్పిటల్కి వచ్చి చూపించుకొని మీరు హాస్పిటల్లో ఉండి సురక్షితంగా డెలివరీ అయ్యి మీ పాపాయితో మీరు ఇంటికి నవ్వుకుంటూ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో వెళ్ళే విధంగా ప్రభుత్వం మీకు తోడ్పాటిస్తూ ఉంది. మీరు వెళ్ళిపోయి ప్రాణం మీదకి తెచ్చుకోకూడదు, అలాంటి పొరపాట్లు చేయకూడదు. ప్రభుత్వ ఆసుపత్రిలోనే డెలివరీ అయ్యేటట్టు చేసుకోవాలి. మీ పుట్టిన పిల్లలకి వ్యాక్సినేషన్ ఉంటుంది. ప్రభుత్వ హాస్పిటల్లో కార్డు ఇస్తారు, ఒక కార్డు. ఆ కార్డులో ఎన్ని నెలలకి ఏమేమి వ్యాక్సినేషన్ వ్యాక్సినేషన్ వేయాలి, బీసీజీ గురించి, పోలియో గురించి, రకరకాల ఏ జబ్బులకైతే ఇప్పటి వరకు సైన్స్లో నిరోధించేదానికి వ్యాక్సినేషన్స్ ఉన్నాయో అవన్నీ గవర్నమెంట్ సైడ్ నుంచి మనం ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాం. ఆ వ్యాక్సినేషన్స్ మీరు క్రమం తప్పకుండా మీ పిల్లలకి వేయించాలి. అట్లానే మీరు ఇన్స్టిట్యూషనల్లో డెలివరీ అయినప్పుడు మీకు ఆరు వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఐదు వేల రూపాయలు మరియు సెంట్రల్ గవర్నమెంట్ తరఫున మరో వెయ్యి రూపాయలు, ఆరు వేల రూపాయలు మీకు డబ్బులు వస్తుంది. ఇన్స్టిట్యూషనల్ డెలివరీ అయినప్పుడు ఆరు వేల రూపాయల డబ్బు మీ బాగోగుల కోసం, మీ అత్యవసరాల కోసం ఆ డబ్బు ప్రభుత్వం మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంటికి మిమ్మల్ని తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో క్షేమంగా మీ పాపాయితో మిమ్మల్ని పంపించేటువంటిది కూడా ప్రభుత్వమే బాధ్యత తీసుకుంటుంది. అన్నింటినీ ఉపయోగించుకుంటూ మీ పిల్లల్ని కూడా గొప్పగా మీరు తీర్చిదిద్దుకొని బాగా చదివించుకొని సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. భట్టు గారు రిటైర్డ్ టీచర్. ఆయన ఎంతో సేవాభావంతో బాపట్లలో అనేక కార్యక్రమాల్లో వెళ్ళినప్పుడు ప్రతి చోట ఆయన మనకి సర్వీస్ ఓరియంటెడ్ గా కనబడుతున్నారు. పెద్దవాడైనప్పటికీ కూడా ఎంతో చలాకీగా తిరుగుతూ పబ్లిక్ ఎంతో ఉపయోగపడే పనులు చేస్తున్నారు. చాలా మంది ఆయన శిష్యులు కూడా ఆయన గురించి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆ మరి మాకు నిజంగానే తెలియదు, ప్రతి సోమవారం వచ్చే వాళ్ళకి భోజన సదుపాయం కూడా కల్పిస్తున్నారు రెడ్ క్రాస్ తరఫున అనేసి ఆయన యథాలాపంగా ఏదో మాట్లాడుతూ చెప్పినప్పుడు నేను దాన్ని ఆలకించి విని, ఓహో అలా చేస్తున్నారా, ఎంతమందికి చేస్తున్నారు, ఎన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయి అని అడిగినప్పుడు సుమారుగా నూట యాభై రెండు వందల మందికి మేము భోజనం పెడుతున్నాము. ఎంత ఖర్చు అవుతుందంటే మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక సోమవారం రోజున. మరి ఎలా భరిస్తున్నారు ఆ డబ్బుల్ని అంటే డోనార్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాము అంటే నేను ఈరోజు మా డిఆర్ఓ గారికి ఆ తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Not only Monday, సోమవారం మాత్రమే కాకుండా మనం ప్రతి నెల మూడో శుక్రవారం వికలాంగుల కోసం, నాలుగో శుక్రవారం ట్రైబల్ కోసం ప్రత్యేకమైన గ్రీవెన్స్ డేలు ప్రకటించాం ఈ రోజున. సో ఆ గ్రీవెన్స్ డేలకు వచ్చేటువంటి వాళ్ళు ఇంకా నిరుపేదలు, వికలాంగులు అంటే వాళ్ళు ఇంకా వాళ్ళ దగ్గర డబ్బులు అఫోర్డబిలిటీ ఉండదు, ట్రైబల్ దగ్గర కూడా అఫోర్డబిలిటీ ఉండదు, ఎంతో దూరం నుంచి బస్ ఛార్జీలు పెట్టుకొని వస్తారు, ఇక్కడ ఏమి దొరకదు కాబట్టి వాళ్ళకు కూడా మనం భోజనం పెడతాము అని చెప్పి. అట్లనే సోమవారం ఆయన పెడుతున్న భోజనంలో కానీ మిగతా రోజులకు కానీ మనకి రెడ్ క్రాస్ సైడ్ నుంచి ఫండింగ్ సరిపోనప్పుడు కలెక్టరేట్ నుంచి మనం ఫండింగ్ సపోర్ట్ చేసి పెట్టడానికి నిశ్చయం చేసుకున్నాం.
నెక్స్ట్
తేజస్వి.
తేజస్విని.
తేజ కోటేశ్వరి.
మీనాక్షి.
జాగ్రత్తగా ఉండాలమ్మా.
తీసుకోమ్మా.
ఎంతమ్మా ఏజ్?
నీ పేరమ్మా? జరీన్. తీసుకో, తీసుకోమ్మా. Best wishes.
Venkatalakshmi.
అక్కడికే ఇచ్చేయమన్నా.
ఇంకా.
రియాక్షన్స్ వస్తున్నాయి, ఒక్కరే.